హాయ్, నమస్తే. Welcome to my channel Nag Vlogs. మనం ఏదో ఒక లక్ష్యం పెట్టుకుంటాం. ఆ లక్ష్య సాధనకు కృషి చేస్తాం. సాధారణంగా మనం ఉద్దేశించిన టార్గెట్ని చేరుకోగలం. కానీ ఒక్కోసారి ఏవో కొన్ని కారణాల వల్ల ఫెయిల్ అవుతాం. దాంతో నిరుత్సాహపడిపోతాం. జీవితంలో సర్వం కోల్పోయినట్లుగా బాధపడతాం. అనేక రంగాలు ఉన్నాయి, అనేక మార్గాలు ఉన్నాయి. సాధించి తీరుతాను అన్న దృఢ నిశ్చయం ఉంటే ఏ రంగంలోనైనా రాణించు. ఫలానా రంగమే గొప్పదని ఎందుకు అనుకోవాలి? మనం అనుకున్నది మినహా మిగతా మార్గాలన్నీ తక్కువని ఎందుకు భావించాలి? దేనికదే గొప్ప, ఎవరికి వారే సమర్థులు. కొందరు విద్యార్థులు డాక్టర్లు కావాలనుకుంటే మరికొందరు ఇంజనీర్లు అవుదామనుకుంటారు. అతి కొద్ది మంది మాత్రమే డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారు. అంత మాత్రాన ఇక మిగిలిన విద్యార్థుల భవిష్యత్తు అంధకారమేనా? ఎప్పటికీ కాదు. ఓడిన వారికి మరో మంచి మార్గం ఏదో నిర్దేశించబడి ఉంటుంది. మరో రంగం తమ రాక ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ రంగంలో రాణింపు తమదై ఉండగా ఈ రంగంలో ఓటమినే పొందుతారు. కాకపోతే ఓటమి పాలవగానే బాధ సహజం. తమతో పాటు ఇంటిల్లిపాది దెబ్బతిన్నారని, వారికి కష్టం కలిగించానని దుఃఖిస్తారు. నెమ్మదిగా ఊరట పడాలి. ఈరోజు బాధ రేపు ఎలాగూ ఉండదు. ఎంతో మేలు అనుకున్నది ఒక్కోసారి కీడై కూర్చుంటుంది. గతిలేకే చేస్తున్న అనుకున్న పని అద్భుతమైన గమ్యానికి చేర్చుతుంది. గెలుపు జీవితానికి తుదిమెట్టు కాదు. ఓటమితో మన భవిష్యత్ అంతమూ కాదు. గెలుపు ఓటములతో కూడిన మన జీవితం ఒక నిరంతర ప్రయాణం. ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాలు మరొక దాని లెక్చర్లో డిస్కస్ చేద్దాం. ధన్యవాదాలు.